సమస్య చెప్పటం కాదు, ఇక్కడ పరిష్కారం చూపించడం జరిగింది. మిగిలిన మత గ్రంథాలు సమస్యను చూపిస్తే బైబిల్ పరిష్కారాన్ని చూపించింది. ఏది గొప్ప? సమస్యను చూపించడంతో పాటు దాని పరిష్కారం కూడా చెప్పింది. ఈ లైవ్లో ఉండేవాళ్ళు, ఈ శుక్రవారం వాక్యం వింటున్న వాళ్ళు దాదాపు 70-80 వేల మందికి రీచ్ అయింది ఈ వాక్యం. అందరి పునాది ఒక్కసారి మళ్ళీ రీబిల్డ్ అయితే మళ్ళీ సరి చేసుకుంటారు, మళ్ళా పునర్నిర్మించుకుంటారని మొదలుపెట్టా. ఎందుకు నమ్మావు యేసు ప్రభుని? అప్పులు తీరితే నమ్ముతావా? తీరకపోతే ఇంక అడ్రస్ కూడా ఉండవుగా. ఏం పునాది? దిక్కుమాలిన పునాది. సమస్యలు పోతాయని వచ్చావు, సమస్యలు పోకపోతే ఇక అడ్రస్ ఉండవుగా. ఏం పునాది అది? అది కాదు పునాది, అది జ్ఞానం కాదు. జ్ఞానం ఏంటంటే సమస్యలతో వచ్చావు కాదని నేను అనను, దేవుడు తీరుస్తాడు, అది వేరే సంగతి. అసలు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, యేసు ప్రభు దగ్గరికే కాదు, ఏ గుడికి గోపురానికి పోయినా నేను మొక్కేవాడు ఎవరు, అతని చరిత్ర ఏమిటి, అతని మంచి చెడ్డ ఏమిటి, నా కోసం ఏం చేశాడు, నేను ఎందుకు ఇతనికి మొక్కాలి, నేను ఎందుకు ఇతనికి ఆరాధన చేయాలి, నేను ఎందుకు ఇతని ఫాలో అవ్వాలనే ప్రశ్న ఎవరైనా వేసుకోవాలని చెప్తున్నా.